మహాత్రిపుర సుందరీదేవి నిత్యం కొలువుండే పవిత్ర శ్రీచక్రంలో మొదటి ఆమ్నాయంలో ఉండే మొదటి దేవత బాలాదేవి. బాలాదేవి అనుగ్రహం వల్లనే మహాత్రిపుర సుందరి అనుగ్రహం లభిస్తుంది. శ్రీ రామలింగేశ్వర స్వామిని దర్శించుకున్న భక్తులు అనంతరం శ్రీ Bala Tripura Sundari అమ్మవారి మందిరానికి చేరుకుని అక్కడ కొలువై ఉన్న శ్రీ Bala Tripura Sundari అమ్మవారి దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించుకుని అమ్మను మనసా వాచా వేడుకుని కైమోడ్పులర్పిస్తారు. సర్వసిద్ధి ప్రదాత అయిన ఆ శ్రీ Bala Tripura Sundari అమ్మవారిని మనము దర్శించుకుని అమ్మ దీవెనలు అందుకుందాం రండి.
శ్రీరామలింగేశ్వర స్వామి దర్శనానంతరం భక్తులు వరుస క్రమంలో ముందుకి సాగుతూ శ్రీ Bala Tripura Sundari అమ్మవారి మందిరానికి చేరుకుంటారు. ఈ ఆలయంలో శ్రీ Bala Tripura Sundari అమ్మవారు భక్తులకు అత్యంత తేజోమయ రూపిణిగా దర్శనమిస్తుంది. అమ్మవారు ఇక్కడ విశాల నేత్రాలతో విశేషంగా పుష్పమాలాలంకృతయై పీఠంపై అధివసించి భక్తులను కటాక్షిస్తుంటోంది. అరుణరణ జాలై రంజిత సావకాశ విధృత జప పుటీక పుస్తకా భీతిహస్త ఇతరవరకూడ్యాపుల్ల కల్హద సంస్థ నివసతు ప్రాది బాలా నిత్య కళ్యాణశీలం ఓం శ్రీ Bala Tripura Sundari దేవతాయై నమః అని ఆ తల్లిని ధ్యానిస్తారు. ఇక్కడ అమ్మవారిని కుంకుమార్చనలతో పూజించి అమ్మకిచ్చిన హారతిని భక్తులు కనులకద్దుకొని తీర్థప్రసాదాలను స్వీకరిస్తారు. భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారంగా Bala Tripura Sundari ఇక్కడ పూజలందుకుంటోంది.
Sri Bala Tripura Sundari జగన్మోహనాకారాన్ని దర్శించి ఆమె అనుగ్రహం పొందిన వారికి నిరంతరం దేవికి చేసే పూజలన్నీ సత్ఫలితాలనిస్తాయని చెబుతారు. ఈ ఆలయంలో అమ్మవారికి పూజ చేయించుకునే భక్తులు పట్టువస్త్రాలు, గాజులు, పూలు మొదలైనవి సమర్పించి కుంకుమ పూజలు చేయించుకుంటారు. శుక్రవారాల్లో అమ్మవారి ఆలయం విశేషించి భక్తజన సందోహంతో అలరారుతుంటుంది. శ్రీ Bala Tripura Sundari ఆలయ మంటపంలో భక్తుల సమక్షంలో అర్చకులు శ్రీచక్రానికి కుంకుమ పూజలు నిర్వహిస్తుంటారు. నలభై రోజుల పాటు రోజు అమ్మవారిని దర్శించుకున్న వారికి నెరవేరని కోరికంటూ ఉండదు అన్న నమ్మకం భక్తులలో కానవస్తుంది. ఈ ఆలయంలో ప్రత్యేకించి నవగ్రహాలు లేని శివాలయం ఉన్నప్పటికీ శక్తి స్వరూపిణి అయిన బాలా త్రిపుర సుందరియే భక్తులను దుష్ట శక్తుల నుండి, గాలి సోకు నుండి సంరక్షిస్తుంటుంది. ఈ ఆలయంలో మహిళా భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించుకుంటారు. ఈ కారణంగా సకల మనోభీష్టాలు నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం.
శ్రీ Bala Tripura Sundari దేవాలయ ప్రాంగణంలో కొలువుతీరిన ఇతర దేవతా మందిరాలను మనం ఇప్పుడు దర్శించుకుందాం.
శ్రీ Bala Tripura Sundari సమేత రామలింగేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలోనే శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి మందిరం ప్రత్యేకంగా నెలకొని ఉంది. తొలి పూజలందుకునే గణనాథుడు ఇక్కడ ఈ మందిరంలో నల్లరాతి మూర్తిగా భక్తులకు దర్శనమిస్తాడు. ప్రతినిత్యం ఈ ఆలయంలో వినాయకునికి అభిషేకాలు, హారతులు, అర్చనలు తొలుత నిర్వహిస్తారు. భక్తులు ఈ అర్చనాది అభిషేకాల్లో స్వయంగా పాల్గొని గణపతిని మనసా వాచా దర్శించుకుని స్వామికిచ్చిన హారతిని కనులకద్దుకుని తీర్థప్రసాదాలను స్వీకరిస్తారు. అనంతరం భక్తులు శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మందిరానికి చేరుకుంటారు. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకాదులు గావించి పూలతో అలంకరించి పుష్పహార సమర్పణం గావించి స్వామికిచ్చిన హారతులను కనులకద్దుకుంటారు.
అనంతరం భక్తులు ఇదే ఆలయ ప్రాంగణంలో ఉన్న శ్రీ దత్తాత్రేయ మందిరానికి చేరుకుంటారు.
దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా.
పాలరాతి మూర్తితో విలసిల్లే దత్తాత్రేయ మూర్తికి ఇక్కడ పూజాదికాలు నిర్వహించి హారతులు సమర్పిస్తారు. అనంతరం భక్తులు దత్తాత్రేయ మందిరానికి సమీపాన ఉన్న రావి చెట్టు పీఠభాగాన ఉన్న నాగేంద్రుల ప్రతిమలను, వివిధ దేవీదేవతల మూర్తులను, శివలింగాలను దర్శించుకొని పాలతోనూ నీళ్లతోనూ అభిషేకాలు నర్చి ప్రదక్షిణలు గావించుకొని నమస్కారాలు చేసుకుంటారు. దత్తాత్రేయుని మందిరానికి చేరువలో ఉన్న శ్రీకృష్ణ మందిరానికి చేరుకుంటారు. శ్రీకృష్ణుని దర్శనానంతరం భక్తులు ఆ పక్కనే ఉన్న గోశాలకు చేరుకొని గోశాల చుట్టూ ప్రదక్షిణలు గావిస్తారు. అనంతరం ప్రదక్షిణల మార్గంలో గణపతి మందిరానికి చేరువలో ప్రత్యేకించి నిర్మించిన శ్రీ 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 ఆదిశంకరాచార్యుల మందిరానికి చేరుకుంటారు. ఇక్కడ ఆదిశంకరాచార్యుల వారు పాలరాతి మూర్తిగా దర్శనమిస్తారు. ఈ మందిరంలో అక్షరాభ్యాసాలు కూడా చేయించుకుంటారు. అదేవిధంగా ఇదే ఆలయ ప్రాంగణంలో రాజగోపురానికి సమీపంలో ఉన్న మందిరంలో శ్రీ కాలభైరవ స్వామి వేంచేసి ఉన్నారు. దిగంబరమూర్తిగా కళాత్మకమైన నల్లరాతి మూర్తికి పుష్పహారాలు సమర్పించి పూజలు జరిపి హారతులిచ్చి భక్తులను ఆశీర్వదిస్తారు పూజారులు.